మాస్ రాజా రవితేజకు గత కొన్నేళ్లలో పెద్ద హిట్ అంటే ధమాకానే. ఈ సినిమా డివైడ్ టాక్ తెచ్చుకుని కూడా బ్లాక్ బస్టర్ అయితే అయింది. 100 కోట్లకు పైగా వసూలు రాబట్టింది మచ్చా. ఈ చిత్రానికి మేజర్ హైలైట్ అంటే మాస్ పాటలు, అందులో అదిరిపోయే శ్రీలీల స్టెప్లే. రవితేజ పక్కన శ్రీలీల ఏంటి అని రిలీజ్కి ముందు చాలా మంది అయితే కామెంట్లు చేశారు. కానీ ఆ జోడీ మాస్ పాటలతో స్క్రీన్లను అయితే తగలబెట్టేసింది. ఇప్పుడు ఈ జోడీని మళ్ళీ తెరపై అయితే చూడబోతున్నాం మచ్చా. రవితేజ కొత్త చిత్రం మాస్ జాతరలోనూ శ్రీలీలనే హీరోయిన్. ధమాకాకు సంగీతం అందించిన భీమ్స్ సిసిరోలియోనే ఈ చిత్రాన్ని కూడా మ్యూజిక్ చేశాడు. అసలే రవితేజ సినిమా, పైగా మాస్ జాతర అనే టైటిల్ అయితే పెట్టారు. పైగా రవితేజకు బాగా కలిసి వచ్చిన పోలీస్ పాత్ర చేస్తున్నాడు ఇందులో. దీంతో మాస్ రాజా మాస్ ఫ్యాన్స్ అంచనాలు మామూలుగా లేవండోయ్. ఈ చిత్రం నుంచి తొలిపాట గురించి తాజాగా అయితే అప్డేట్ వచ్చింది. ఈ సాంగ్ రవితేజ ఫ్యాన్స్ లో మంచి హుషారైతే పుట్టించింది మచ్చా. ఇందులో రవితేజ తన ఫేమస్ ఈడియా స్టెప్ వేయడం విశేషం. ఆ చిత్రంలో చూపులతో గుచ్చి గుచ్చి సాంగ్ కు రవితేజ వేసిన స్టెప్స్ ఐకానిక్ గా అయితే నిలిచిపోయింది. ఈ సినిమా వచ్చిన ఇన్నేళ్లకు మళ్ళీ ఆ స్టెప్ ను రీక్రియేట్ చేయించారు రవితేజతో. ఈ స్టెప్ నో సాలిడ్ గా అనిపించగా పక్కనే శ్రీలీల కూడా ఉండడంతో ఈ సాంగ్ మీద అంచనాలు అయితే పెరిగిపోయాయి. ధమాకా తరువాత మరోసారి రవితేజ శ్రీలీల జోడి స్క్రీన్ మీద మంచి ఫైర్ చూపించబోతున్నారు అనేది అర్థమవుతుంది మచ్చా. మంచి ఫామ్ లో ఉన్న భీమ్స్ నుంచి ఊపున్న మాస్ సాంగ్ అయితే రిలీజ్ చేశారు. సామాజిక ఉన్న రైటర్ భాను భోగవరపు ఈ చిత్రం దర్శకుడిగా పరిచయం అవ్వబోతున్నారు మచ్చా. సితారా సంస్థ నుంచి ఈ చిత్రం జూలైలో ప్రేక్షకుల ముందుకైతే రానుంది.